సారీ అండి, కొంచెం లైవ్ అయితే కట్ అయింది. సో ప్రజెంట్ మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి పైపుల రోడ్లో వచ్చిన ఒక 20 ల్యాక్స్లో వచ్చిన ఒక ప్రాపర్టీ అయితే చూస్తున్నాము. 20 లక్షల లోపు అయితే వస్తుంది. అంటే మనం 20 లక్షల కన్నా తక్కువకైతే మాట్లాడుకోవచ్చు. డబుల్ బెడ్రూమ్ అనమాట. 1100 SFT, car parking, third floor, east face అయితే ఉంటుందండి. పైపుల రోడ్డుకి అతి సమీపంలో ఉంటుంది. రోడ్డుకి కూడా సమీపంలోనే ఉంటుంది. ఇది Apartment సెగ్మెంట్, గ్రూప్ హౌస్ కూడా కాదు. Apartment సెగ్మెంట్, కార్ పార్కింగ్ కూడా ఉంది. కన్స్ట్రక్షన్ అయితే 10 Years అయితే అవుతుంది. సో దీనికి సంబంధించి మనం ఒకసారి ప్రాపర్టీ చూసి చెక్ చేసుకొని విజిటింగ్ చేశాక మనం రేట్ కొటేషన్ అయితే బ్యాంక్ వారితో మాట్లాడుకోవచ్చు అనమాట. సో ఒకసారి ప్రాపర్టీ ఎట్లా ఉంది ఏంటి అనేది అయితే మనం చూద్దామండి. ప్రాపర్టీ ఎలా ఉంది ఏంటి అనేది మీకు అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది ప్రాపర్టీ సంబంధించిన అవుట్లుక్ అయితే మీకు చూపిస్తానండి. ఇది ప్రాపర్టీ సంబంధించి అవుట్లుక్ చూడండి. నియర్ బై మనకి అతి సమీపంలోనే రోడ్డు ఉంది. తోటావారి వీధి కిందకైతే వస్తుంది. మన వైఎస్ రెడ్డి కన్వెన్షన్ హాల్కి దగ్గరలో అయితే మీకు సిఎంఆర్ హ్యాపీ హోమ్స్ మీరు చూస్తున్న దీంట్లో థర్డ్ ఫ్లోర్లో అయితే మనకి ప్రాపర్టీ అయితే ఆప్షన్లో రావడం జరిగిందండి. 20 లక్షల లోపు మనం ఈ ప్రాపర్టీని కోడ్ అయితే చేయొచ్చు. పార్కింగ్ వచ్చేసరికి సెల్లార్ అయితే ఉంటుంది. మీరు ఇది పార్కింగ్ అయితే చూసుకోవచ్చు. Cellar parking, car parking. దీనికి ఉన్న సమస్యలు వీటి ఏంటనేది కూడా మనం మాట్లాడదాము. ఎందుకు రేట్ తక్కువ వస్తుంది ఏంటనేది కూడా మనం డిస్కషన్ చేద్దాము. అండ్ ఫస్ట్ ఫ్లోర్ బేస్మెంట్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ బేస్మెంట్ అంటే సెల్లార్ తర్వాత ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది కదా, దాన్ని గ్రౌండ్ కింద అయితే లెక్క వేస్తారు. దాంతో ఫస్ట్, సెకండ్, థర్డ్. మనకి థర్డ్ ఫ్లోర్లో అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్. ఇప్పుడు మీకు కనబడి థర్డ్ ఫ్లోర్లో మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చి Pipula Road Vijayawada సిటీలో అయితే ఉందండి. 20 లక్షల లోపు మన ఈ ప్రాపర్టీని కోట్ చేసి తీసుకోవచ్చు. రిపేరింగ్ వర్క్స్ అయితే ఉంటాయి. సో రేట్ ఎందుకు తక్కువ వస్తుంది ఏంటి అనే విషయాలను కూడా నేను వీడియో కంటిన్యూలో అయితే మీకు చూపిస్తాను, చెప్తాను. ఒకసారి ప్రాపర్టీ ఇన్నర్ కూడా చూపిస్తానండి మీకు. సో లోపల వైపు ఎట్లా ఉంది ప్రాపర్టీ అనేది కూడా మీకు చూపిస్తున్నాను. ఇది లోపల వైపు ఉన్న ప్రాపర్టీ. 1100 SFT, 1000 plinth area అయితే వస్తుంది. చూడొచ్చండి. దాని హాల్ ప్లేస్ అన్నమాట. పైన సీలింగ్స్ కూడా చేస్తున్నాయి, చూడొచ్చు. సీలింగ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి ప్రాపర్టీకి.
మంచి లొకేషన్లో అయితే ఉందండి ప్రాపర్టీ. మంచి లొకేషన్లో అయితే ఉంది ప్రాపర్టీ. అండ్ ప్రాపర్టీ కనుక చూసుకున్నట్లయితే 1000 SFT plinth area అయితే ఉంటుంది. 1100 total SFT, car parking east ఫేసింగ్లో ఉంది. పైపుల రోడ్డుకి సమీపంలో అయితే ఉంటుంది. Double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుందండి. విశాలంగా ఉంటుంది ప్రాపర్టీ కూడా. మీరు చూస్తున్నారు కదా, ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. పైన సీలింగ్స్ కానీ అన్నీ అయితే బాగున్నాయండి. కన్స్ట్రక్షన్ అయితే 10 ఇయర్స్ అయితే అవుతుంది. మామూలుగా ఈ ప్రాపర్టీ బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చింది 40 lakhs దాకా అయితే ఉంది. మనకెందుకు తక్కువ వస్తుంది ఏంటి అనేది మీకు క్లియర్గా చెప్తాను ఇప్పుడు. సో ఇది ప్రాపర్టీ. అసలు ప్రాపర్టీ ఎందుకు తక్కువ వస్తుంది ఏంటి అంటే, ఈ ప్రాపర్టీ సెల్లార్ కింద వాటర్ అనేది మనకేంటంటే కొంచెం స్టాగ్ అయితే అవుతుందండి. వర్షాకాలంలో వచ్చినప్పుడు మన నీళ్ళు అయితే నిల్వ ఉండడం జరుగుతుంది ఆ సెల్లార్ కింద. కొంచెం మెయింటెనెన్స్ అయితే లేదు. మెయింటెనెన్స్ లేక మనకేంటంటే ప్రాపర్టీ అనేది కొంచెం తక్కువగా కనబడుతుంది. సో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లిఫ్ట్ ఒకటి ఏంటంటే ఉంది, ప్రొవిజన్ ఉంది, రిపేరింగ్ వర్క్ అయితే వచ్చింది. మెయింటెనెన్స్ లోపం వల్ల మనం ఈ ప్రాపర్టీ మెయిన్గా చెప్పాలి అంటే రేటు తక్కువకైతే ఇస్తున్నారు. మెయింటెనెన్స్ ప్రాబ్లం అయితే ఉందండి దీనికి, ఈ ప్రాపర్టీకి. సో మెయిన్గా ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే 40 lakhs వరకు వర్త్ అయితే ఉంటుంది. కానీ మెయిన్ మెయింటెనెన్స్, ఇక్కడ మెయిన్ ఏంటంటే మెయింటెనెన్స్ ప్రాబ్లమాటిక్ అనమాట. అందుకని మన బ్యాంకర్తో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడి రేట్ తగ్గించుకొని మనం తీసుకోవచ్చు. ఎందుకంటే అన్డివైడెడ్ షేరే 44 గజాలు అయితే ఉంది. అక్కడ గజం మార్కెట్ వాల్యూ 30,000 నుంచి 40,000 అయితే రన్ అవుతుంది. సో ఆ రకంగా చూసుకున్నా మనం ల్యాండ్ కాస్ట్కే ఈ ప్రాపర్టీని పర్చేజ్ అయితే చేయొచ్చు. సో కాబట్టి ఏంటంటే మనకి భవిష్యత్తులో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ అయితే అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మాత్రం తీసుకున్న వాళ్ళకి అండ్ తీసుకొని కొంచెం మనం రెనోవేట్ చేసుకొని ఉండగలిగితే బాగానే ఉంటుందండి. లేదు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద తీసుకున్నట్లయితే ఇంకా బెస్ట్ ప్రాపర్టీ అయితే అవుతుంది. సో ఒకసారి అయితే ప్రాపర్టీ విజిట్ చేయండి, చూడండి. విజిట్ చేసిన తర్వాత మీ యొక్క కొటేషన్ ఇచ్చినట్లయితే మనం బ్యాంకర్తో అయితే మాట్లాడదాము. అండ్ బెస్ట్ ప్రాపర్టీ అయితే అవుతుంది. విజయవాడ పైపుల రోడ్లో అయితే రావడం జరిగిందనమాట. సో విజిటింగ్ అయితే మనకి సోమవారం కాంచి అయితే ఇన్స్పెక్షన్ లోపలైతే చూపిస్తారు. సో మండే ఒకసారి వచ్చి విజిట్ చేసి మీ యొక్క కొటేషన్ తెలియజేయండి. బ్యాంకర్తో మాట్లాడి మనం ఆ కొటేషన్లో ఈ ప్రాపర్టీ మనం తక్కువ బడ్జెట్లో సొంతం చేసుకుందాం. Thank you and thank for watching. SB associate Nazeer.